ఓం గన్ గణపతే నమః. ఏ కార్యం మొదలుపెట్టినా, ఏ పూజలు మొదలుపెట్టినా ముందుగా పూజించేది గణేశుడినే. కానీ ఎందుకని శివుడు గణేశుడిని వధించాడు? ఏనుగు తల పెట్టడానికి గల కారణం ఏమిటి? గణేశుడి యొక్క దంతం ఎందుకని విరిగి ఉంటుంది? మన దేశానికి స్వాతంత్రం రావడానికి గణేశుడి పాత్ర ఏమిటి అనే ఎన్నో విషయాలని మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. మహాశివుడు ఎప్పుడు తన భక్తులకు దర్శనమిస్తూ మిగతా సమయంలో ధ్యానంలోకి వెళ్ళిపోయేవాడు. అసురులను సంహరించడానికి దేవతలకు సహాయం కోసం కార్తికేయుడు వెళ్ళిపోయాడు. అప్పుడు పార్వతీదేవి కైలాసంలో ఏకాంతంలో ఉండిపోయింది. నంది మరియు ఇతర దేవగణులు అందరూ తమ తమ పనులలో నిమగ్నమైపోయారు. పార్వతీదేవికి తనను చూసుకోవడానికి ఒక కుమారుడు ఉంటే బాగుండు అని ఆలోచన వచ్చింది. తాను స్నానంకి వెళ్లే ముందు తన శరీరం నుంచి కొంత నలుగుపిండి తీసి ఒక చిన్న బాలుడిని తయారు చేసింది. ఆ బాలుడికి ప్రాణం పోసింది. ఆ బాలుడే మన బొజ్జ గణపయ్య. పార్వతీదేవి స్నానంకి వెళ్లే ముందు గణేశుడిని తనకి కాపలాగా ఉండమని చెప్పి ఎవరు వచ్చినా లోపలికి రానివద్దు అని చెప్పి వెళ్ళిపోయింది. దానికి గణేశుడు సరే అని తన తల్లి మాట మేరకు కాపలాగా ఉన్నాడు. అదే సమయంలో మహాశివుడు తన ధ్యాన సమాధి నుంచి తిరిగి వచ్చి పార్వతీదేవిని చూడడానికి బయలుదేరాడు. కానీ అక్కడ కాపలాగా ఉన్న గణేశుడు వచ్చింది తన తండ్రి అని తెలియకుండా శివుడిని లోపలికి రానివ్వకుండా అక్కడే ఆపాడు. మొదట శివుడికి కోపం రాలేదు. తాను గణేశుణ్ణి చూసి, ఓ బాలక, నేను శివుణ్ణి, పార్వతీదేవి నా భార్య, నన్ను లోపలికి అనుమతించు అని కోరాడు. కానీ గణేశుడు శివుణ్ణి లోపలికి అనుమతించలేదు. ఇది మా అమ్మ ఆజ్ఞ, ఎవరు వచ్చినా లోపలికి అనుమతించేదే లేదు అని గణేశుడు అనగా శివుడికి చాలా కోపం వచ్చింది. ఇంకా లాభం లేదు అని శివుడు ఈ బాలుడి అహంకారాన్ని అణిచివేయాలని నిర్ణయించుకున్నాడు. ముందుగా శివుడు నందిని ఆ బాలుడికి నచ్చ చెప్పమని పంపాడు. కానీ గణేశుడు అస్సలు వినలేదు. ఎవరిని కూడా నేను లోపలికి అనుమతించనని చెప్పాడు. అప్పుడు నంది మరియు గణేశుడికి మధ్య భీకర యుద్ధం సాగింది. నంది ఆ యుద్ధంలో పరాజయం పొందాడు. అది చూసిన శివుడికి ఇంకా కోపం పెరిగిపోయింది. అప్పుడే శివుడికి రిషి కశ్యపుడి శాపం గుర్తుకొచ్చింది. అది ఏంటి అంటే, ఒకసారి సూర్యదేవుడు మాలి సుమాలి అనే ఇద్దరు అసురులను వధించినప్పుడు మహాశివుడు అక్కడికి వచ్చి సూర్యదేవుణ్ణి తన త్రిశూలంతో వధిస్తాడు. దానితో లోకం మొత్తం అంధకారంలోకి వెళ్ళిపోతుంది. దాన్ని చూసిన రిషి కశ్యపుడు, నా కుమారుడిని ఎలాగైతే చంపావో నీ కుమారుణ్ణి కూడా నీ చేతులతో చంపుతావని శాపం పెట్టడం జరిగింది. అయితే మహాశివుడు ఎంతగానో ప్రయత్నిస్తాడు తన కోపాన్ని అణిచివేయడానికి. కానీ ఎప్పుడైతే తన ప్రియమైన భక్తుడు నందిని గణేశుడు ఓడిస్తాడో అప్పుడు మహాశివుడి కోపం కట్టలు తెంచుకుంది. తన చేతుల్లో ఉన్న త్రిశూలంని తీసి ఆ బాలుడి శిరస్సును ఖండిస్తాడు. అలా గణేశుడు మరణిస్తాడు. రిషి కశ్యపుడి పెట్టిన శాపం కూడా ఆ సందర్భంలో సమాప్తమవుతుంది. అప్పుడే స్నానం చేసుకొని బయటకి వచ్చిన పార్వతీదేవి శివుణ్ణి చూసి ఎంతో సంతోషపడుతుంది.
తమ బాలుడు గణేశుడిని శివుడికి చూపిద్దామని గణేశుడిని పిలవగా ఎంత పిలిచినా కూడా గణేశుడు రాలేదు. అప్పుడు శివుడు అన్నాడు, ఆ బాలుడిని నేనే వధించాను, నా దారికి అడ్డుగా నిలబడ్డాడు అని చెప్పగా పార్వతీదేవి కోపం కట్టలు తెంచుకుంది. తన కోపంతో శక్తి రూపం ధరించి భూమి మీద ప్రళయాన్ని సృష్టించింది. ఎవరు ఆపినా కూడా తాను ఆగలేదు. దాన్ని చూసిన మహాశివుడు నంది మరియు ఇతర దేవగణులకు ఇలా ఆదేశించాడు, ఉత్తరం వైపు మొహం పెట్టి ఉన్న మొదటి ప్రాణి తలని తీసుకురండి అని. దానికోసం వెతకగా ఎక్కడ చూసినా ఏ ప్రాణి కూడా కనిపించలేదు. ఆఖరికి ఒక ఏనుగు కనిపించింది. అయితే ఆ ఏనుగు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ క్షణం కోసం వేచి చూస్తుంది. దీని వెనక కారణం ఏంటి అంటే, పూర్వకాలంలో గజాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అయితే తాను శివుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచేవాడు. ఒకసారి పరమేశ్వరుని కోసం కఠినమైన తపస్సు చేశాడు. తన తపస్సుకి మెచ్చిన పరమేశ్వరుడు ఏం కావాలో కోరుకో అనగా అప్పుడు ఆ రాక్షసుడు తన దుర్బుద్ధిని బయటపెట్టాడు. సాక్షాత్తు పరమేశ్వరుణ్ణి తన ఉదరం అనగా కడుపులో ఉండిపోవాలని కోరాడు. దానికి శివుడు ఒప్పుకుంటాడు. కొన్ని రోజులు గడిచిన తరువాత పార్వతీదేవికి ఈ విషయం తెలుస్తుంది. అప్పుడు విష్ణుమూర్తి సహాయం కోరగా తాను బ్రహ్మదేవుడు ఇద్దరూ కలిసి నందిని తీసుకెళ్లి గజాసురుడి ముందు ఆడిస్తారు. దీంతో సంతోషం పొందిన గజాసురుడు మీకు ఏం కావాలో కోరుకోమని అడగగా విష్ణుమూర్తి శివుణ్ణి ఇచ్చేయాలని కోరుతాడు. అప్పుడు సాక్షాత్తు విష్ణుమూర్తే వచ్చాడని అర్థం చేసుకుని గజాసురుడు శివుణ్ణి తన పొట్ట చీల్చి తీసుకెళ్ళమని చెప్తాడు. ఆ తరువాత తన తలను లోకమంతా ఆదరించేలా చేయాలని, తన చర్మాన్ని శివుడు వస్త్రంగా ధరించాలని కోరుకొని మరణిస్తాడు. అలా ఈ జన్మలో తన కోరిక నెరవేరింది. ఆ గజముఖం తీసుకెళ్లి గణేశుడికి పెడతారు. దానికి మళ్ళీ ప్రాణం పోసి గణేశుడిని బ్రతికిస్తాడు ఆ మహాశివుడు. అప్పుడు శివుడు ఇలా అన్నాడు, ఇప్పుడు నుంచి గణేశుణ్ణి గజానన, గణపతి మరియు వినాయక అనే పేరుతో కూడా పిలువబడతాడు అని. తరువాత బ్రహ్మదేవుడు గణేశుడికి ఇలా వరమిస్తాడు, ఏ పూజ చేయాలి అన్నా మొట్టమొదట నీ పూజతోనే ప్రారంభం చేస్తారు అని. మరియు విష్ణుమూర్తి ఇలా వరం ఇస్తాడు, నిన్ను పూజిస్తే ఎలాంటి విఘ్నాలు అయినా తొలగిపోతాయి అని. కొన్ని రోజుల తర్వాత కార్తికేయుడు మరియు గణేశుడి ఇద్దరి మధ్య ఎవరు తెలివైన వాళ్ళు అని ప్రస్తావన వచ్చింది. అప్పుడు దేవతలు ఒక పోటీ పెట్టారు. ముల్లోకాన్ని మూడు సార్లు ఎవరైతే చుట్టి ముందుగా వస్తారో వారే తెలివైన వారు అని చెప్పగా వెంటనే కుమారస్వామి తన నెమలిపై ఎక్కి తన ప్రయాణం ప్రారంభించాడు. కానీ వినాయకుడు మాత్రం తన తల్లిదండ్రులే తన ప్రపంచమని పార్వతీ పరమేశ్వరుని చుట్టూ మూడుసార్లు తిరిగి వారే నా లోకమని చెప్పగా అందరూ ఆశ్చర్యపోయారు. గణేశుడి జ్ఞానం మరియు భక్తికి శివుడు మరియు పార్వతీదేవి ముగ్ధులై అతన్ని విజేతగా ప్రకటించారు. తిరిగి వచ్చాక కార్తికేయుడు తన సోదరుడి తెలివైన విజయాన్ని అంగీకరించాడు. దీని ద్వారా ప్రియమైన వారిని గౌరవించడం మరియు వారికి విలువ ఇవ్వడం యొక్క ప్రాముఖ్యతను వినాయకుడు మనకి తెలిపాడు. దాని తర్వాత ఒక పౌర్ణమి రాత్రి గణేశుడు కుబేరుడి దగ్గర విందు చేసి తిరిగి తన మూషికం మీద ఇంటికి వస్తున్న సమయంలో దారిలో మూషికం ఒక పాముని చూసి భయపడి హఠాత్తుగా ఆగిపోయింది. దానితో గణేశుడు కింద పడిపోయాడు. తనకి ఎంతో ఇష్టమైన లడ్డూలు కూడా కింద పడిపోయాయి. దానితో గణేశుడు ఆ లడ్డూలను తీసుకొని తన కడుపులో దాచుకున్నాడు. అది చూసిన చంద్రుడు పెద్ద పెద్దగా నవ్వడం మొదలుపెట్టాడు. అప్పుడు గణపతికి కోపం వచ్చి తనని చూసి నవ్విన చంద్రుడికి ఒక శాపం పెట్టాడు. నువ్వు ఇప్పటి నుంచి నల్లగా మారిపోతావని, ఎవరు కూడా నిన్ను చూడలేరు అని అంటాడు. దానికి భయపడి చంద్రుడు, నన్ను క్షమించు, నేను లేకుంటే భూలోకమంతా అంధకారంగా మారిపోతుంది అని నన్ను శాప విముక్తుడిని చేయు అని కోరుతాడు. దానికి గణేశుడు ఇలా అంటాడు, సరే, ఎవరైనా నా పుట్టినరోజు అనగా vinayaka chaturthi రోజున నిన్ను చూస్తారో వాళ్ళు మోక్షం పొందలేరు అని. అలా చెప్పి ఆ పాముని తీసుకొని తన పుట్టకు బెల్ట్ లాగా కట్టుకొని ఇంటికి వెళ్తాడు. అందుకే ప్రతి గణపతి విగ్రహంలో పొట్టకి ఒక పాము చుట్టుకొని ఉంటుంది. ఇంకా మీరు ఎప్పుడైనా గణేశుడి దంతాలను చూస్తే దాంట్లో ఒకటి విరిగి సగమే ఉంటుంది. అది ఎందుకు అంటే ఒకరోజు మహర్షి వ్యాసుడు గణేశుణ్ణి తన డిక్టేషన్ వింటూ మహాభారత కావ్యం రాయమని అడిగాడు. కానీ ఒక షరతుతో గణేశుడు దాన్ని అంగీకరించాడు. వ్యాసుడు ఆ కావ్యాన్ని ఆపకుండా విరామం లేకుండా చెప్పాలి అని. దాన్ని అంగీకరించిన వ్యాసుడు కూడా ఒక షరతు విధించాడు. గణేశుడు కేవలం రాయడమే కాదు, ఆ కావ్యంలోని ప్రతి పదాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి అని. గణేశుడు రాయడం ప్రారంభించాడు. తొందర తొందర రాయడంతో గణేశుడి కలం విరిగిపోయింది. తన మాట నిలబెట్టుకోవడానికి గణేశుడు తన యొక్క దంతాన్ని విరిచి కలంలా ఉపయోగించాడు. అలా ఎలాంటి ఆటంకం లేకుండా ఆ మహాభారత కావ్యాన్ని రాయడం కొనసాగించాడు. ఇంకో కథనం ప్రకారం పరశురాముడు శివుడి దర్శనం కోసం కైలాసం వెళ్తాడు. కానీ అక్కడ గణేశుడు తనని అనుమతించలేదు. అది చూసిన పరశురాముడు కోపంతో తన ఆయుధాన్ని తీసి గణేశుడిపై విసిరాడు. ఆ ఆయుధాన్ని శివుడే పరశురాముడికి ఇచ్చాడు అని గ్రహించిన గణేశుడు దాన్ని అనుమతించాడు. దానివల్ల తన యొక్క దంతం విరిగిపోయింది. వీడియోలో స్టార్టింగ్లో చెప్పినట్టు మన దేశానికి స్వాతంత్రం రావడానికి గణేశుడు కూడా ఒక కారణం. అది ఎలా అంటే, బ్రిటిష్ పాలనలో పొలిటికల్ గ్యాదరింగ్స్ అన్నీ కూడా నిషేధంలో ఉండేవి. కానీ రిలీజియస్ గ్యాదరింగ్కి అనుమతి ఉండేది. Ganesh Chaturthi ని ఒక మంచి వేదికగా భావించి మన ఫ్రీడమ్ ఫైటర్ బాల్ గంగాధర్ తిలక్ గారు భారతీయులందరినీ యునైట్ చేయడానికి Ganesh Chaturthi ని ఘనంగా జరపాలని ఆదేశించాడు.
దాని ద్వారా యూత్ అంతా ఒక దగ్గరికి వచ్చి బ్రిటిషర్స్కి అగెయిన్స్ట్గా వ్యూహాన్ని రచించే అవకాశం వచ్చింది. అలా vinayaka chaturthi భారతీయులలో ఒక గొప్ప పండగగా ఉండిపోయింది. ఇప్పటికీ కూడా యూత్ అంతా ఒక దగ్గరికి వచ్చి జరుపుకునే ఏకైక పండుగ vinayaka chaturthi. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to our channel. మరియు కమెంట్ సెక్షన్లో ఓం గన్ గణపతే నమః అని టైప్ చేసి మన యూనిటీని చాటండి.